అలానే ఇప్పుడు చాలామంది లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు కదా మ్యామ్. లేట్ మ్యారేజ్ చేసుకున్న ఆఫ్టర్ మ్యారేజ్ కూడా వాళ్ళు చాలా గ్యాప్ తీసుకుంటున్నారు కన్సీవ్ అవ్వడానికి. అంటే ఇప్పుడు what is the correct age to conceive for healthy babies?
Okay, this a good question. యాక్చువల్గా 18 years తర్వాత అండ్ 30 years లోపల ఇది ఫీమేల్కి కరెక్ట్ అయిన age for the healthy babies. మామూలుగా అయితే 23 to 27 good age అని చెప్తాము. అయినా కూడా after 18 and below 30 is a good correct age. After 30 years తర్వాత ఏంటి అంటే అంత హెల్దీ ఓవం ఫార్మేషన్లో అంత హెల్దీనెస్ ఉండకపోవచ్చు. So there are the chances for genetic problems ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బిలో 30 అయితే ideal age for the healthy babies.
ఇప్పుడు ప్రెసెంట్ ఇన్ఫర్టిలిటీ బాగా ఇంక్రీజ్ అయింది కదా మ్యామ్. చాలామంది ఫెర్టిలిటీ సెంటర్స్ కూడా స్టార్ట్ చేస్తారు. అసలు అంతా ఇంక్రీజ్ అవడానికి మెయిన్ రీజన్స్ ఏమై ఉండొచ్చు?
ఈ జనరేషన్లో ఈ ప్రాబ్లం అనేది చాలా బర్నింగ్ ఇష్యూ లాగా కనిపిస్తుంది. మనం WHO survey తీసుకుంటే 17.5% of the population is suffering from this infertility issue and 1 in 6 couples they are suffering from this issue. అంటే ఒక ప్రతి 6 జంటలలో తీసుకుంటే ఒక జంట ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లంతో ఉంటుంది. దీనికి ముఖ్యంగా చెప్పాలంటే లైఫ్ స్టైల్ చేంజెసే ప్రధానమైన కారణం అంటారు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మ్యారేజ్ ఏజ్ వచ్చేసరికి కూడా డిలేడ్ మ్యారేజెస్ అవుతున్నాయి. సో ఈ జనరేషన్లో ఈ సమస్య ఇంత పెరగడానికి ముఖ్య కారణం లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకోవచ్చు. దాంట్లో ఎప్పుడైతే ఆక్యుపేషన్కి వచ్చేసరికి IT ఎంప్లాయీసే అనుకోండి, వాళ్ళు సిట్టింగ్ పొజిషన్లోనే లాంగ్ స్టాండింగ్ కంటిన్యూస్గా ఒకే పొజిషన్లో కూర్చొని వర్క్ చేయడము, దానివల్ల ఒబేసిటీ రావడము, దానివల్ల హార్మోనల్ చేంజెస్ రావడము, that may lead to other problems like PCOD, stress conditions. అది కాకుండా నైట్ షిఫ్ట్స్, ఇది కూడా ఒక ముఖ్య కారణం. నైట్ షిఫ్ట్స్లో టోటల్ బయోలాజికల్ రిథమ్ చేంజ్ అయిపోతుంది. సో నార్మల్గా బాడీలో ఏవైతే హెల్దీ హార్మోన్స్ రిలీజ్ అవ్వాలో, which are good for the ovulation and for the healthy reproductive organs, అవన్నీ కూడా ఆల్టర్ అవుతాయి. And also the food what they are taking, ఈ healthy food for healthy life. So ఇది ఎవరు కూడా అంత కాన్సన్ట్రేటెడ్గా పాటించట్లేదు. సో బయట ఏది రెడీగా ఈజీగా అవైలబుల్ ఉందో దాని వైపే చూస్తున్నారు. సో అది కూడా ఒక one of the reason for this increasing this problem.
అండ్ ఇవి అన్నీ కాకుండా psychological stress is also contributing a major factor in this. ఎప్పుడైతే మనస్సు ప్రశాంతంగా ఉంటుందో, వాళ్ళు హ్యాపీ హార్మోన్స్ ఉండడం వల్ల అన్ని హార్మోన్స్ కూడా బాడీలో నార్మల్గా రిలీజ్ అయినప్పుడు మాత్రమే రిప్రొడక్టివ్ ఆర్గన్స్ అన్నీ వాటి ఫంక్షన్ అనేది నార్మల్గా ఉంటేనే వాళ్ళకి ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇది చాలా గమనించదగ్గ విషయం.